మనల్ని కాదని మనల్ని చాలా సర్వనాశనం చేసి మనల్ని రకరకాల పద్ధతుల్లో హింస పెట్టి నిర్బంధం పెట్టి అన్నీ చేసి ఉద్యోగాల నుంచి తొలగిస్తామని రకరకాల బెదిరింపులు చేస్తే ఏం చేస్తాం మనం? స్థానిక సమస్యలు ఎన్నికలలో కేసీఆర్ని ఎక్కడ కూర్చోబెట్టామో కాంగ్రెస్ గవర్నమెంట్ని కూడా అక్కడికే పంపిస్తాం.
ఫామ్ హౌస్
చేతగా కాదు. మొన్న ఇందిరా పార్క్ దగ్గర కుటుంబ సభ్యులతో పెట్టినప్పుడు ఆరు నెలల బిడ్డను కూడా తీసుకుని వచ్చారంటే ఎంత స్పిరిట్ ఉండాలి వాళ్ళకి. వన్ మంత్ బిడ్డ, వన్ మంత్ బిడ్డను తీసుకుని ఊరు కాని ఊరికి హైదరాబాద్ మహానగరానికి వచ్చి టెంట్లను మూడు గంటలు నాలుగు గంటలు కూర్చుందంటే ఆ తల్లి ఎంత పట్టుదల ఉండాలి తన భర్త కోసం. మనందరం తెలుసుకుంటే లక్ష ఓట్లు ఉన్నాయి. లక్ష ఓట్లు ప్రభావితం చేత మామూలు ఆ ఎమ్మెల్యే ఎన్నికల్లో కాకపోవచ్చు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల్లో, వార్డు మెంబర్ల ఎన్నికల్లో ఎన్ని ఓట్లతో ఓడిపోతూ ఉంటారు? మహా అంటే ఒక ఓటు, రెండు ఓట్లు, మూడు ఓట్లు. మన artisan కుటుంబంలో ఎన్ని ఓట్లు ఉంటాయి మనకి
పది పదిహేను ఓట్లు ఉంటాయి.
మళ్ళా? కాబట్టి ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము డిమాండ్ కూడా చేయట్లేదు, మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కన్వర్షన్కి ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ మాకు ఇచ్చేయండి సార్. మేము ఎవరిని గుంజుకోమట్లేదు. నరేంద్ర భాషలో చెప్పాలంటే గుద్దు గుంజుకోవాలని అంటారు కదా, అట్లా కూడా అడగట్లే. మాకు ఇవ్వండి సారు అని అడుగుతున్నాం. ఇవ్వకపోతే గుద్ది గుంజుకుంటాం, ఇది మాత్రం తప్పదు. కాబట్టి ఈ రకంగా మనం భవిష్యత్తు కార్యాచరణ కూడా మన జేఏసీ రాష్ట్ర నాయకత్వం ప్రణాళిక రచించి మంచిగా ముందుకెళ్ళి చివరి వరకు ఇది రేపు ఇరవై మూడు అవుతుందా లేకపోతే ఇంకొక డేట్లు అవుతుంది ఇంకొక డేట్లు అవుతుంది అనేది కాదు, ఎంతవరకైనా పోరాటం చేస్తాము. పోరాటం చేసి కన్వర్షన్ సాధిస్తాము. కన్వర్షన్ సాధించే వరకు మాత్రం జేఏసీ బతుకుంటుంది. అంతవరకు ఎవరికి ఏ రకమైనటువంటి డౌట్స్ లేవు. మీరు చేయాల్సిందల్లా మన పక్క మిత్రులను కన్విన్స్ చేయండి, బాధ పెట్టొద్దు, ఒత్తిడి చేయొద్దు, వాళ్ళందరినీ మెప్పించండి, ఒప్పించండి. మనకు ఆఖరి ఛాన్స్, ఆఖరి పోరాటం. మనందరం కలిస్తే విజయం సాధిస్తాము. విడిపోతే మన బ్రతుకులు ఇట్లానే ఉంటాయి. నాయకులు మీద అభిమానాలు ఉండనివ్వండి, నాయకులు అంటే అభిమానం ఉంటే ఉండనివ్వండి, మనకేం అభ్యంతరం లేదు. కానీ మన కోసం, మన బ్రతుకు కోసం మనం ఖచ్చితంగా పోరాటంలోకి వెళ్ళాలి అనే సందేశాన్ని మీరందరికీ నచ్చజెప్పి రాబోయే ఉద్యమాల్లో మేము అందరినీ కూడా పాల్గొనేటట్టు చేయాలని చెప్పేసి మీ దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాము. అట్లాగే ఇరవై మూడో తారీఖున ఏదో అయిపోద్దని చెప్పేసి భ్రమల్లో ఉండొద్దు. ఎందుకు ఉండొద్దు అంటే ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఎత్తుగడలో వస్తుందో తెలియదు. ప్రభుత్వం వచ్చే ఎత్తుగడలకు మనం పై ఎత్తులు వేయాలి. పై ఎత్తులేసి మన యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ మనం మరింత ఇప్పుడు వరకు మన సమీకరణ శక్తి ఎన్పిడిసిఎల్లో కానీ ఎస్పీడిసిఎల్లో కానీ ఇక్కడ కూడా మన సమీకరణ చేసినటువంటి శక్తి పన్నెండు నుంచి పదివేల పదిహేను వేల మంది ఉన్నారు. ఈ పదిహేను వేల మందితో పాటు ఇంకా రెండు నాలుగు వేల మంది చిల్లర బయట ఉన్నారు. ఈ నాలుగు వేల మందిని కూడా ఈ వారం పది రోజుల్లో మీరందరూ కూడా సమీకరించాలి. జేఏసీ సమ్మెలోకి వెళుతుంది, పలానా రోజు ఉదయం నుంచి సమ్మెలోకి వెళ్తాము అంటే చాలు, మీరందరూ ఎక్కడోళ్ళు అక్కడ బయట బయటకు రావడానికి సిద్ధంగా ఉండాలి. మా ఏఈ రావద్దు అంటున్నారు సార్, మా ఏడీ మెమో ఇస్తానంటే ఆ సమ్మెలో దిగిన తర్వాత ఏడీ ఇచ్చే మెమోకి ఏం వాల్యూ ఉంటుంది, సస్పెండ్ ఆర్డర్కి ఏముంటుంది? కాబట్టి ఇట్లాంటి డైరెక్షన్ కూడా ఇస్తాము. ఆ డైరెక్షన్ ప్రకారంగా మీరు అందరూ కూడా ముందుకెళ్ళాలి. చివరిగా నేను చెప్పదలుచుకున్నది, ఎంత ఐక్యంగా ఉంటే అంత ఈజీగా కొట్లాడుతూ సాధిస్తాం. ఇది బాగా గుర్తుంచుకోండి. మనమందరం ఎంత ఐక్యంగా ఉంటే అంత ఈజీగా కొట్లాడి సాధించుకుంటాం కన్వర్షన్. ఎంత విచ్ఛిన్నం అయిపోతే అంత నష్టం జరుగుద్ది. కాబట్టి మనం ఐక్యతను పెంచుకోవాలి. ఇతర సంఘాలలో ఉన్నటువంటి ఆర్టిజన్స్ని రమ్మనండి. ఆయన కన్వర్షన్ అయిన తర్వాత ఆయన సంఘంలో ఆయన ఉండమనండి, మనకేం అభ్యంతరం లేదు. కానీ ఈ పోరాటంలో మాత్రం కలిసి రావాలి. కలిసి రాకుండా నువ్వు పోరాటం చేయి యాకూబ్, నువ్వు పోరాటం చేయి ప్రభాకర్, నువ్వు పోరాటం చేయి, నువ్వు కన్వర్షన్ తీసుకురా, నేను సంతోషిస్తాను అంటే ఇట్లాంటి పద్ధతులు మంచిది కాదు. మోటు బా మోటు భాషలో చెప్పాలంటే బాగుండదు లాంగ్వేజ్. అట్లాంటి పద్ధతులు వద్దు, మనందరం కలిసి పోరాటం చేయొచ్చు అని చెప్పి చెప్పి ఒప్పించి ఉద్యమంలో ఇముడ్చుకునేటట్టు ప్రయత్నం చేయొచ్చు. ఇక అధికారుల విషయాలు కూడా ఎక్కువ మంది అధికారులు పాజిటివ్గా ఉన్నారు మనకి, డిఈలు, ఎస్సీలు, సిఈలు కూడాను గట్టి కొట్లాడండి అయ్యా అని అంటున్నారు. అలా అని చెప్పేసి ఓపెన్గా బయటకు వచ్చి మాట్లాడలేరు. వాళ్ళ సహకారం ఇండైరెక్ట్గా జేఏసీ తీసుకునే ప్రయత్నం చేస్తుంది. చేసిన తర్వాత ఎట్లా ఉంటుంది ఏంటనేది మనం చూడొచ్చు. ఏమైనా మనం ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వంట వార్పు కార్యక్రమాల్లో మొట్టమొదటిసారిగా మీ జనగామ జిల్లాలో ప్రారంభించి ఈ రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధపడినటువంటి మీ జనగామ జిల్లా artisan మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వేదిక మీద ఉన్న నాయకులు మీ జేఏసీ మీ జేఏసీ నాయకత్వానికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గత పది నెలలలో ఒకటి, ఇద్దరు, ముగ్గురు నుంచి ఈ రోజున ఎనభై మంది వరకు వచ్చింది. ఇక్కడికే యాభై అరవై మంది వచ్చారు, ఇంకో ఇరవై ముప్పై మంది ఖచ్చితంగా డ్యూటీల్లో ఉంటారు. కాబట్టి అందరినీ కూడా ఉద్యమంలో ఇముడ్చుకునే ప్రయత్నం చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అధ్యక్షుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.